దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? అందరూ బాగున్నారని ప్రభుని బట్టి స్తుతిస్తున్నాను. అందరము కూడా దేవాతి దేవుని యొక్క ఆదరణ చేత నెమ్మది పొందుచు ఉన్నాం. దేవుడు మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 143వ కీర్తన మొదటి వచనాలు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఈ కీర్తన రాస్తూ మాట్లాడుతున్నారు. ఎంత ప్రేమ దేవునికి దావీదంటే. దావీదుకు కూడా దేవుడంటే చాలా ప్రేమ. ప్రియబిడ్డలారా, మనం కూడా చక్కగా దేవునిని ప్రేమించేవారు ఉంటే ఇదే విధంగా ధైర్యంగా దేవునితో మనవి చేసుకోగలుగుతాం. దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మన హృదయం సిద్ధంగా ఉండాలి. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము. దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధతగా ఉండాలి. పరిశుద్ధతను కలిగి నీవు తండ్రి నాకు ఈ కష్టం వచ్చింది విడిపించని ప్రార్థించగానే నీ పరమ తండ్రి నీ ప్రార్థన ఆలకిస్తారు. ఖచ్చితంగా నీ హృదయంలో వాంఛ తీరుస్తారు. నా విన్నపములను అంగీకరించు. నా విన్నపములు, విజ్ఞాపన, నా కష్టం, నా బాధ. అనేక మంది శత్రువులు దావీదును తరుముతూ ఉండేవారు. అటువంటప్పుడు కూడా ఆయన భయపడకుండా నీతిగల దేవునిపై ఆధారపడ్డారు. యథార్థ హృదయంతో దేవునికి లోబడ్డారు. ఎంతగానో మరి గొర్రెల కాపరైనటువంటి దావీదును దేవుడు రాజుగా చేశారంటే దేవునికి ఎంతగా లోబడితే రాజు అయ్యారండి. గొర్రెల కాపరైనటువంటి దావీదును దేవుడు హెచ్చించారు. నీవు కూడా ఏ దీన స్థితిలో ఉన్నా నీ ప్రభు నిన్ను హెచ్చించగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమేమీ కూడా లేదు. నీవు నమ్ముచున్నావా ప్రియ సహోదరి సహోదర? నీవు ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు బలమైనటువంటి నమ్మకత్వాన్ని కలిగి ఉండు. ఆయన నిన్ను త్రోసివేయరు. నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. అయ్యా, నేను ఎలా ఉన్నానో పరిశీలించి నన్ను బట్టి నా యథార్థత నాలో స్థిరంగా ఉంటే నాకు ఉత్తరమే, నా ప్రార్థనకు ప్రతిఫలమే. అవును, మనము దేవునికి భయపడి లోబడి విశ్వాసతను కాపాడుకుంటే, నమ్మకత్వాన్ని కాపాడుకుంటే నీ దేవుడు నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. ప్రియ సహోదరి సహోదర, ఏ కష్టంలోనా భయపడకు. వ్యాధి బాధలు నిన్ను కృంగ చేస్తున్నాయా? ఇరుకు ఇబ్బందులు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? మనసులో నెమ్మది లేదా?
అయ్యో నా స్థితి ఏంటి, నన్ను అందరూ వదిలేశారు, నా ఒంటరి జీవితంలో నాకు ఎవరిస్తారో సహాయమని తొందరపడుతున్నావు అని దేవుడు నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు, నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి దేవాతి దేవునికి భయపడు, నీ విశ్వాసాన్ని కాపాడుకో, ఖచ్చితంగా నీ తల పైకి ఎత్తబడుతుంది. భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. అవును తండ్రి, మా ప్రార్థనలు ఆలకించే దేవుడు, మాకు ప్రతిఫలాలు ఇచ్చే దేవుడు. మా మనసులో పరిశుద్ధత ఉంటే నీవెందుకు మమ్మల్ని త్రోసివేస్తావు? విడువని ఎడబాయని దేవుడు. ఏ బిడ్డలకే కష్టాలనే విడిపించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు బాధలు ఏసునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. యవ్వన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.